నేను మీ దగ్గర ఉన్నప్పుడే కాదు కానీ, ఇది ఉత్తరం రాశాడు కాబట్టి దూరంగా ఉన్నాడు. నేను మీ దగ్గర ఉన్నప్పుడే కాదు కానీ దూరంగా ఉన్నప్పుడు కూడా మీరు ఎలా ఉండాలంట? దూరంగా ఉన్నప్పుడు కూడా మరి మంచి విషయంలో, నేను మీ యొద్ద ఉన్నప్పుడు మాత్రమే గాక ఎల్లప్పుడూ మంచి విషయంలో ఆసక్తి కలిగి ఉండుట మంచిదంట. అందుకని నా చిన్న పిల్లలారా, క్రీస్తు స్వరూపం మీ యందు ఏర్పడు వరకు మీ విషయమే మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. ఒక వ్యక్తి మంచి మార్గంలోకి రావాలి అని అంటే, ఒక వ్యక్తి మంచి మార్గంలోకి రావాలి, ఈ మూల పాఠాలని విడిచిపెట్టాలి అని అంటే పక్కనున్న వాళ్ళు ఏం చేయాలి?
ప్రసవ వేదన పడాలి.
ప్రసవ వేదన పడాలి. హల్లెలూయా. ప్రసవ వేదన పడాలి. సంఘ కాపరి సంఘము కొరకు ప్రసవ వేదన పడాలి. మన కోసం ఎంత ప్రసవ వేదన పడుతున్నారో మనకు తెలియదు, కానీ మనము మన కుటుంబాల కొరకు, మన పక్కనున్న సహోదరుల కొరకు ప్రసవ వేదన పడాలి. ఒకరి కొరకు ఒకరు ప్రసవ వేదన పడాలి. ఎప్పుడు ఎందుకు? క్రీస్తు స్వరూపం మూల పాఠాల వైపు మనం తిరగకోకుండా దేవుని చిత్తంలో దేవునికి అనుకూలమైనటువంటి ప్రతీది దేవుని చిత్తానుసారముగా చేయడానికి మనమే మనము ఇతరులు చేయాలి అని అంటే ఇంకొక వ్యక్తి ప్రార్థన చేయాలి. అంటే ప్రసవ వేదన ఎంత నొప్పులు తీస్తారో అంత వేదనతో, అంత గుండెలు బాదుకుని, అంత బాధ్యతతో మనము ప్రార్థన చేసినప్పుడు అది గుడ్డు గుర్రము గొడ్డు గుర్రము కాకుండా మంచి బిడ్డని కనే గుర్రం అవుద్ది అనమాట. ప్రసవ వేదన మగోడు పడడం ఏంటి అనుకుందాం. అసలు ప్రసవ వేదన పడుచున్నాను అని అంటే అదనమాట. ఒక బిడ్డ పుట్టాలంటే ప్రసవ వేదన పడాలి. ఒక వ్యక్తి పునర్జన్మ పొందాలి, మారు మనసు పొందాలంటే ఎంతో మంది కన్నీటి ప్రార్థన మనము రక్షింపబడడానికి కారణమైంది. యేసుక్రీస్తు ప్రభులు వారి సిలువలో కార్చిన కల్వరి రక్తము, శ్రమలు పాప క్షమాపణకి, పాప పరిహారార్థ బలికి కారణమైతే, ఎంతో మంది సేవకులు చేసేటువంటి ప్రార్థన, ఎంతో మంది చేసేటువంటి విశ్వాసులు చేసేటువంటి ప్రార్థన గత కాలంలో మనకి, ఆ కాలంలో మాకు మారు మనసు లేదు, ఈ కాలంలో మీకు మారు మనసు లేని కాలంలో ఎంతో మంది చేసిన ప్రార్థన నాకు దేవుడు రక్షణ ఇచ్చాడు. ఇంకా తర్వాత కాలంలో ఎంతో మంది చేసిన ప్రార్థన మీకు రక్షణ కలిగింది. మరి అది మనకు తెలియదు. వాళ్ళ ప్రార్థన, వాళ్ళ ప్రసవ వేదన, ఆ బాధ ఒక్కొక్కరికి సూర్యకిరణాలు లాగా మన మీద వచ్చి పడి మనకి మారు మనసు కలుగుతుంది. ఆ రీతిలో మన